ఇక తీ- ముఖ్యమంత్రి పక్క జరగండి, పక్క పక్క జరగండి. అరే మేము వీడియో తీసుకుంటాం అమ్మా, మీరు అటు సైడ్ సైడ్ నుంచి వెళ్ళండి. ఏడ వీడియో తీయనిస్తారు వాళ్ళు.
పాదములకు
కూసా ఓ బాబరా సార్, కూసో, అట్లే కూసో, ఆడనే కూసో.
ఓం నమో గురుదేవా, ఓం నమో గురుదేవా, మీ పాదములకు శరణములు. ఓం నమో గురుదేవా. అమ్మకి అమ్మకి అమ్మ ఏసమ్మ అమ్మ. ఆ? ఓం నమో గురుదేవా. స్వామి, ఓ స్వామి, స్వామి, ఈ దండలు తీసుకురా.
దండలా అవి తీసుకోదనా?
ప్రసాదం ప్రతి ఒక్కరికి ప్రసాదం మీకు స్వామీజీ వారు ఇస్తారు. ఇక్కడ కేక్ కట్ చేయలేదు, కొద్దిగా ఆగండి.
అన్న ఒక అన్న కృష్ణ రెండు నిమిషాలు ఆగురే, కటింగ్ కానీ
శాలువాలదేనా?
ఏం లాభం చెప్పు తొందర పడ. అన్న రెండు నిమిషాలు ఆగు.
యాదనా పట్టుకో, ఇది పట్టుకో.
ఎవరు కనిపిస్తుంది అది? జగన్ కూర్చో, అట్లనే కూర్చో.
కూర్చోనికి రాదాడా నిలబడ్డాడు.
ఓం నమో గురుదేవా, ఓం నమో గురుదేవా, మీ పాదములకు శరణములు.
ఏయ్ ఏం చేస్తున్నావు? పెట్టది.
ఓం నమో గురుదేవా,
ఓం నమ గురుదేవా, ఓం నమ గురుదేవా, నీ పాదములకు శరణములు. ఓం నమ గురుదేవా,
ఓం నమో గురుదేవా, ఓం నమో గురుదేవా, మీ పాదములకు శరణములు. ఓం నమో గురుదేవా,
దేవా, ఓం నమ గురుదేవా, నీ పాదములకు శరణములు. ఓం నమ గురుదేవా,
ఓం నమో గురుదేవా, ఓం నమో గురుదేవా, మీ పాదములకు శరణం. ఓం నమో గురుదేవా.
అరే ఆగుండి డాక్టర్. ఏ చేతికి
ఓం నమ గురుదేవా, మీ పాదములకు శరణములు. ఓం నమ గురుదేవా.
దీపం తీసుకో. ఘృతవర్తి సమాయుక్తం అంధకార వినాశకం దీపం దాస్యామి ఏ స్వామిన్ గృహాముదితో భవ. ఆత్మగురుం పాదుకాభ్యం నమం. దీపం దర్శయామి.
పెట్టండి, పెట్టండి. ఆరతి కాదు అది. నైవేద్యానికి కొబ్బరికాయలు ఇట్లా కొట్టండి. కొబ్బరికాయలు అరటి పండ్లు ఏమైనా ఉంటే మొత్తం పెట్టండి. ధియో ప్రచోదయాత్. సత్యంతర్గతామి పరిసించయామి అమృతపస్తమస్తు. అస్మద్గురుం పాదుకాభ్యం నమం మధుర ఫలా సాయిత నారీకేలా శలకులోపకారా నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. పాదో ప్రక్షాళయామి. శుద్ధాచమనం సమర్పయామి. తాంబూలం ఏమన్నా ఉంటేనంటే ఆరు ఆకులు.
ఇంకా టైం ఉంది, ఇంకా గంట అవుతుంది, కూర్చో.
అస్మద్గురుం సంతత మానతోస్మి. అయ్యా అక్షంతలు తీసుకో. ఆ గంట ఉంది ఇప్పుడు, గంట కొట్టండి.
ఏ గంట లోపలికి వెళ్ళి గంట తీసుకుని
గంట కొట్టి ఫస్ట్ దీపం పెట్టాలి. దీపం వెలిగించండి. దీపం వెలిగించి గంట కొట్టి. ఆగమర్థం దేవానాం గమనార్థం తులాక్షసం గురు ఘంటారావం కంస దేవతాహ్వానం లాంఛనం. దీపం వెలిగించు.
మీరు అక్కడ వారాలి.
దీపం వెలిగించండి.
వెలిగిస్తా.
దీపం వెలిగించినది
ఆ.
మన పూజ ఉండండి, ఏం అవసరం లేదు.
ఓం నమో గురుదేవ, ఓం నమో శ్రీ.
అందరు కొట్టరు ఇక్కడ సైడ్, నా సైడ్.
అయ్యా అయ్యా
కాలే కాలే.
పృథ్వీ దూతాలోకం దేవీం తాం విష్ణునా దూతాప్రాంచాధారయామాం దేవీం పవిత్రం కురుచాసనం.
అలా ఇటు సైడ్
భూదేవికి నమస్కారం చేసుకోండి. ఊరందు నరసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, ఓం హరియే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః. అక్షంతలు ఉంటే వాసన చూసి ఇంటికి వేసుకోండి. ఉత్తిష్టంతు భూత పిశాచమేతే భూమి భారమే దేశ తీసుకున్నాము. ఇగో ముక్కు కీళ్ళు. సుఖేశోభనమూర్తే శ్రీ మహావిష్ణురాజ ప్రవర్తమానస్య ఆద్య బ్రహ్మణమస్తు విసంతిమే కలి కలికృతమచరణే భూలోకే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే ఓం దక్షిణాదిగ్భాగే శ్రీశైల ఈశాన్య మధ్యప్రదేశే శ్రీగిరి క్షేత్రం సన్నిధౌ కృష్ణగిరి క్షేత్రం సన్నిధౌ.
బస్రెడ్డిపల్లి.
సమస్త దేవత బ్రహ్మణ హరిహర గురు చరణ సన్నిధౌ. సద్గురు శ్రీ సద్గురు
స్వామి కృష్ణానంద
శ్రీ స్వా చంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరే శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే హేమంత ఋతువే మార్గశిర మాసే శుక్లపక్షే అష్టమి తిథౌ భానువాసరే శుభ నక్షత్రే శుభయోగే శుభకరుణే ఏవం గుణ విశేషణ విశిష్టాయం మమ.
స్వామి కృష్ణ
మీ గోత్రాలు చెప్పుకోండి, మీ పేర్లు చెప్పుకోండి, అందరు చెప్పుకోవచ్చు మా గోత్రాలు పేర్లు అన్ని. ఎందుకంటే ఇప్పుడు గురు గురు సమక్షంలో మనం చేస్తున్నాం కాబట్టి గురు సన్నిధిలో ఇప్పుడే చెప్పారు స్వామీజీ ముప్పై మూడు వేల దేవతలు ఉంటారని. ఆ ఆ దేవతలు గురు పదా పాదాల దగ్గర ఉంటున్నారు. మీరు ప్రతి ఒక్కరూ మీ సంకల్పం చెప్పుకోండి, మీ కోరికలు నెరవేరుతాయి. సా కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ ఆయు ఆరోగ్య ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థం సిద్ధార్థం ఇష్ట కామార్థ సిద్ధార్థం సత్సంతాన సౌభాగ్య శుభ ఫల వ్యాప్యర్థం భక్తి జ్ఞాన వైరాగ్య యోగ్యతా సిద్ధార్థం తత్పాదుకాయుగనం ఉద్దిశ్య సమవృద్ధిం ద్రవ్యం సమవృద్ధిం రూపాచారం సమవిధిం ఋగ్వేదోదా యజుర్వేదం వేదో అథర్వణం అంగైచ సాహితం సర్వే కలశం శ్రితం ఆయంతు దేవా పూజార్థం దురితక్షయకారకం. ఆ పువ్వు పువ్వుతోన నీళ్లు తిప్పండి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలస్మిన్ సన్నిధిం కురు. కలశ శోధకేన పూజా ద్రవ్యాన్ని దైవమాత్మానాం సంప్రోక్షాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం. పాదాల మీద వేయండి. ద్రవ్యాలు ఏమేమి తెచ్చారో మీరు ద్రవ్యాలు తెచ్చారు కదా, పూలు పండ్లు. మానీయం పరి శృణుయాదాపి విద్య దేవివాయే చేత్ర విషయనిగమే తదా సంగ్రమే సర్వకార్యేషు విఘ్నస్తస్య నాజాయతే. ఓం నమో వ్రతపతయో నమో గణపతయో నమో ప్రమదపతయో నమస్తే స్థులంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తియే నమః. సుప్తం ప్రభామిత్సం మత్కురం త్రిపురం స్వామిన్ సర్వజగన్నాథాయ వత్ పూజావాసనం తత్వం ప్రీతభావేన బింబిస్మిన్ సన్నిధిం కురు. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు. అఖండ మండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. చేస్తారంటే అక్షంతలు ఉంటే అక్షంతలు వేయండి, లేదంటే పూలు పాదాల మీద వేస్తూ ఉండండి.
గంధం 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 గంధం
పాదాల మీద సింహాసనం మహాదివ్యం హేమరత్న సమన్వితం మాయా నివేదితం తుభ్యం గురునా జగతం ప్రభో అస్మద్గురుం పాదుకాభ్యం నమం సింహాసనం సమర్పయామి. మా అమ్మకి చేయండి.
పైన పట్టు భుజం మీద పెట్టి
స్వాగతం చేస్తున్నాం. నమామి సద్గురుం శాంతం ప్రత్యక్ష గురురూపిణం శిరసా యోగపీఠ వ్యస్త ముక్తి కామార్థ సిద్ధిదం అస్మద్గురుం పాదుకాభ్యం నమం స్వాగతం సమర్పయామి.
అగరబత్తీలు ముట్టించుకో, అగరబత్తీలు ముట్టించు.
వ్యక్త వ్యక్త స్వరూపాయ రోషిక పతయో నమ మాయా నివేదితో భక్తో ఆయుర్వం ప్రతిగృహ్యతం అస్మద్గురుం పాదుకాభ్యం నమం ఆర్ఘ్యం సమర్పయామి. పాదాల పైన ఉచ్చుకొని లేదు. నారాయణ నమస్తేస్తు నరకర్ణవాతారక ప్రాద్యం గురునా దేవేశ సమసు.
వివర్తనం అస్మద్గురుం పాదుకాభ్యం నమం పాద్యం సమర్పయామి. జనార్దనాదేవేశ సమస్త జగదాత్మనే నిర్మలా జ్ఞానరూపాయ దత్తమాచమనీయకం అస్మద్గురుం పాదుకాభ్యం నమం ఆచమనం సమర్పయామి. పులేలు పంచామృతాలు ఎక్కువ ఉన్నాయి.
ఉన్నాయి.
వెళ్తుంది కాబట్టి మీరందరూ ఎంత రాత్రైనా కానీ స్వామీజీ అనుగ్రహించారు కదా, మీరెందరూ అందరు ఎంత రాత్రైనా కానీ ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి స్వామీజీ ఏం చెప్తే అది జరుగుతుంది. మీరు సహనం పట్టి ఏది ఏమంటారో అది వేసుకు.
కింద మూడు క్వింటాల మిరపకాయలు యాభై అట్లా. కాబట్టి ఈ కుంపంతా ఎక్కడ పెడుతుంది? మీ శత్రువుల ఇంటికి పోతుంది చక్కయ్య మీ మనసులో అనుకుంటే పోయి అలా. కాబట్టి అందరూ ఇప్పుడు ఇక పంతులు స్వాహ అన్నంత వరకు ఎవరు గ్రామస్తులందరికీ, యజ్ఞం కూర్చున్న దంపతులందరికీ నమస్కారం. చెప్పేది ఏంటంటే, మీ ఇష్టం వచ్చినప్పుడు వేస్తారంటే ఈ పొగకు అందరు తెంకపోతారు. ఇది ఏ యజ్ఞము? మిరపకాయలు వేస్తారు. ఇప్పుడు ఓ మూడు క్వింటాల మిరపకాయలు ఉన్నాయి వేదిక ఇంట్లో ఎర్రగాయలు. మీ ఇష్టం వచ్చినప్పుడు వేయకూడదు. ఆ మంత్రమైనాక స్వాహ అన్నాక వేస్తే ఉంటారు. మీ శత్రువులంతా మిత్రులు అయిపోతారు.
ఇది పట్టుకో. ఉంచుతావా?